హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. పొద్దున్నే నిద్రలేసేసి 3 గంటలకల్లా అయితే నిద్రలేసేసానండి. ఈ అమ్మవారికి పూజ చేసుకుందామని చెప్పేసి. ఇప్పుడైతే శరన్నవరాత్రులు కదా, పొద్దున్న ఇంకా ముందుగానే నిద్ర లేసేసి ఇల్లంతా కూడా ఈ 9 రోజులు శుభ్రంగా రోజు ప్రతిరోజు కూడా ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవాలి. ఇల్లంతా నీట్గా పెట్టుకొని దేవుడి దగ్గర పూజ చేసుకుంటే మనకైతే చాలా మంచి జరుగుద్ది. ఈ 9 రోజులు కూడా తలస్నానం చేసేసుకోవాలి ప్రతిరోజు కూడాను. శుభ్రంగా తలస్నానం చేసేసుకొని కాళ్ళకైతే పసుపు రాసేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని తర్వాత అయితే రోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మనకైతే చాలా బాగుంటుంది, చాలా మంచి జరుగుద్ది. అమ్మవారి అనుగ్రహం మన పైన అయితే ఉంటుందండి. ఈరోజు పొద్దున్నైతే శుక్రవారం రోజు పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. అరటిపళ్ళు పాలకోవ అయితే అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకేసుకొని తొందర తొందరగా అయితే 5 గంటలకల్లా కూడా పూజ అయితే చేసేసుకున్నాను. పాపకైతే లంచ్ బాక్స్ చేసి ఇవ్వాలి, టిఫిన్ ఏమి. 7 గంటలకల్లా కూడా బస్సు అయితే వచ్చేస్తుందండి. ఆమెకి తొందరగా వంట చేసేసి బాక్స్ పెట్టించేసేయాలి. ఈరోజైతే అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను నేనైతే. చూడండి, పూలన్నీ అలంకరించేసుకుని కామాక్షమ్మ దీపము. శుక్రవారం రోజు మంగళవారం రోజు నెయ్యితో దీపారాధన అయితే చేసుకుంటానండి. అలా చేసుకుంటే మంచిది. కొరవ రోజుల్లో అయితే నువ్వుల నూనె వాడుకుంటాను. శుక్రవారం మంగళవారం నెయ్యితో, ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసేసుకున్నాను. పూజ అంతా కూడా చేసేసుకుని తర్వాత అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చేసి బియ్యం శుభ్రంగా అన్నీ కడిగేసుకొని రైస్ కుక్కర్లో అయితే వేసేసాను. అన్నం అయితే ఒక పక్క అవుతుంది. ఈ లోపలైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంక 7 గంటలకల్లా కూడా బస్సు అయితే వచ్చేస్తుంది. బాక్స్ పెట్టిచ్చేసేయాలి. ఈరోజు అయితే మునక్కాయ మామిడికాయ పులుసు చేస్తున్నాను. ఈ 9 రోజులు కూడా ఏమి కూడా నీసు తినకుండా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకొని పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుద్ది. మునక్కాయలన్నీ కూడా కట్ చేసుకొని టమాటా ఎర్రగడ్డ శుభ్రంగా అంతా కూడా మెత్తబడేటట్టు బాగా వేయించుకొని తర్వాత మునక్కాయలు అయితే వేసేసుకున్నాను. మునక్కాయలు కూడా వేసేసుకొని ఆ ఆయిల్లోనే బాగా మగ్గించేసుకున్నామంటే కూర అయితే బాగుంటుంది. మునక్కాయ కాయ వాసన వస్తుంటుంది, కాయ వాసన అంతా కూడా పోయేసి శుభ్రంగా చాలా బాగుంటుంది అని చెప్పి మూత పెట్టేసుకొని ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గించుకొని తర్వాత అయితే ఉప్పు పసుపు కారము అవన్నీ కూడా వేసేసుకున్నాం. మునక్కాయలన్నీ బాగా వేంపుకున్న తర్వాత మామిడికాయ అయితే వేస్తున్నాం. చాలా బాగుంటుందండి మునక్కాయ మామిడికాయ పులుసు అయితేను. మునక్కాయలు అయితే లేత మునక్కాయలు చాలా బాగుంటాయి. మునక్కాయలు వచ్చేసి అన్నీ కూడా వేసేసుకొని బాగా మగ్గించుకొని ఆయిల్లో నేను తర్వాత అయితే ఉప్పు పసుపు కారం అవన్నీ కూడా వేసేసుకుందాము. కొంచెం కారం వేసేసుకొని తర్వాత అయితే చింతపండు రసం వేసుకుందాము. కొంచెము వేసేసుకుంటే పులుసు అయితే పొద్దున్నే తొందర తొందరగా చేసేస్తామని, ఇంకా పప్పులు తాళింపులు అవన్నీ చేయాలంటే చాలా లేట్ అయిపోద్దండి. బస్సు అయితే తొందరగా వచ్చేస్తుంది. 7 గంటలకల్లా కూడా టిఫిన్ ఏమి బాక్స్ పెట్టించేసి అన్నీ కూడా రెడీగా చేసి పెట్టేసేయాలి, లేకపోతే మళ్ళీ తొందరగా వెళ్ళిపోద్ది. తొందర తొందరగా అయితే చేసేస్తా ఉన్నాను నేనైతే. ఇలాగ పులుసు పోసేసుకొని శుభ్రంగా అన్నీ కూడా బాగా కలుపు చేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల కల్లా కూడా కూర అంతా కూడా రెడీ అయిపోద్ది. ఈ 9 రోజులు కూడా నీసు అయితే అసలు తినకుండా ఇంట్లోనే ఏం నాన్ వెజ్ చేయకుండా ఉంటే మంచిదండి. మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇలాగా ఉడికిపోయింది. కొంచెం మెంతుల పొడి, జీలకర్ర పొడి అవన్నీ కూడా వేసేసుకుని కూర అయితే దింపేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగుంది కూర అయితే. మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ కానీ మామిడికాయ కానీ చాలా బాగుంటుంది. మునక్కాయ ఎట్లయినా కానీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే టిఫిన్ చేసేసుకుందాము. చట్నీ అయితే చేసేసాను ముందుగా నేను. ఇంకా 2 దోశ పోసేసి ఆమెను పంపించేస్తే ముందు మేము మళ్ళీ తర్వాత చేసుకొని తింటామండి. పాపకైతే 2 పోసి ఇచ్చేస్తున్నాను తొందర తొందరగా. ఆమె టైం అయిపోతుందని చెప్పి తినలేదు, బాక్సులో పెట్టుకొని పోయింది, అక్కడ తింటాలేమ్మా అని చెప్పేసి అవన్నీ కూడా బాక్సులు సర్దేసుకొని చూడండి, మామిడికాయ మునక్కాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. పని అంతా కూడా శుభ్రంగా 10 గంటలకల్లా అంతా కూడా పని అంతా శుభ్రంగా అయిపోద్ది. కొంచెం అన్నం పెట్టేసి బాక్స్ పెట్టిచ్చేస్తున్నాను. నాకైతే ఎక్కువ ఏం తినాలండి, కొంచెమే తింటుంది. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అందరికీ బాయ్ అండి.
में गाइस वो क्यों बीच में आ रहा है, क्यों बीच में आ रहा है ना? तो पहले तो वो जगह बना लेते हैं जहाँ पर विलेजर ट्रेडिंग करने के लिए बैठते हैं। ऐसे हमें 3 ब्लॉक्स माइन करने हैं एंड then ऐसे नीचे कुछ 2 ब्लॉक्स माइन करने हैं। तुम लोग समझ लो यार, हमें इसे एल शेप में बनाना है। लाइक तुम लोग देख सकते हो हमें ऐसा कुछ माइन करना है। Then हमें इसे 3 ब्लॉक्स के हाइट में ऐसे ब्लॉक्स लगा देने हैं एंड सेम लाइक हमें दूसरे वाले लेयर में भी ऐसे ही ब्लॉक्स लगा देने हैं।